ఇది పూర్తిగా ఎలా కుట్టాలో చూ చేద్దాం చూడండి. నీట్గా ఏంటంటే స్టార్టింగ్ అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత చేయాల్సింది ఏంటంటే ముందు పూసలు అనేవి ఇలా ఒక్కొక్క పూస చొప్పున ఇలా స్టిచ్ అనేది నీట్గా చేసుకోండి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక్కొక్క పూసకి ఒక్కొక్క స్టిచ్ అనేది కంపల్సరీగా వేస్తే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. పూర్తి వీడియో అనేది చివరిదాకా చూడండి. ఈ ఈ వర్క్ అంతా మీకు ఈజీగా మీరు కుట్టేయడానికి చాలా చాలా టెక్నిక్లన్నీ ప్రతిదీ కూడా మీకు వివరిస్తాను నీట్గా చూడండి. ఇవి దానికన్నా చిన్న పూసలు అన్నమాట. చిన్న పూసలు అంటే చూడండి మీకు అర్థమవుతుంది, సన్న పూసలు. ఇవి కూడా కలర్ అనేవి ఆగుతాయి అన్నమాట, క్వాలిటీ మంచి క్వాలిటీ. కానీ దీంట్లో చాలా వరకు డూప్లికేట్ ఉంటాయి. ఉన్న దాంట్లో మంచి క్వాలిటీ అనేది మీరు ఏ షాప్లో అయినా ముందు అడిగి తీసుకోండి, గ్యారంటీ తీసుకుంటేనే వాళ్ళు డూప్లికేట్ సేమ్ రెండు ఒకే ఒకేలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా ఫోటోలో ఎలా ఉందో అలాగా రావాలంటే కరెక్ట్గా ఒక్కొక్క దానికి మీరు స్టిచ్ అనేది వేయండి. ఈ చూసారా ఈ షేప్ అనేది ఎలా తిరుగుతుందో చూడండి. ఇలా అనేది ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది ఇలా తిప్పేసి నీట్గా ఇలా అనేది ఫినిషింగ్ రావాలంటే దగ్గర దగ్గర పూస అనేది రావాలి. ఇక్కడ కొంచెం టైం లేట్ అయినా పర్లేదు, కానీ వర్క్ విషయంలో నీట్గా మీరు ఫాలో అవ్వండి. వర్క్ అనేది ప్రతిదీ కూడా నీట్గా ఒక్కొక్క దానికి స్టిచ్ అనేది వేసుకుంటే కరెక్ట్గా వర్క్ అనేది ఈజీగా అనేది ఫోటోలో ఎలా ఉందో అలా అనేది వచ్చేస్తుంది. జర్దోసి నీట్గా మీరు కట్ చేసుకోవాలన్నమాట. జర్దోసియే ఈ వర్క్ అంతా ఈ ఏదైతే పికాక్లో పూర్తిగా ఉంది చూడండి. ఈ జర్కన్ స్టోన్స్ కోసం ఈ కంపల్సరీగా ఈ పట్టాల్లాగా జర్దోసి అనేది కుట్టాలి. నీట్గా మీరు ఈ పట్టాల్లాగా ఇలా జర్దోసి సూదితో కానీ, మేము అందజేసే సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూది ఉంటుంది, బ్లూ మార్కింగ్ ఉన్నది. దాంతో ఎలా అంటే ఈ చిన్న ఈ మార్కింగ్ది మేము హై క్వాలిటీ ముంబై సూదులు అందజేస్తాం కదా, దాంట్లో ఒక్క దారంతో నడిచే సూది ఉంటుంది. దాంతో అయినా మీరు నేర్చుకునే వాళ్ళు ఈ చూడండి ఎలా ఎక్కిందో చూసారా. ఇలా అనేది నీట్గా చిన్న చిన్న ముక్కలే మీరు తీసుకుని ఇలా కుట్టండి, ప్రశాంతంగా వచ్చింది వర్క్ అనేది. ఓకేనా? చూడండి ఇక్కడ అనేది తగ్గినప్పుడు కొంచెం ఇలా సాగదీయండి జర్దోసిని. తీసిన తర్వాత నీట్గా ఇటు నుంచి వచ్చి మళ్ళీ ఈ పట్టాని ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. అప్పుడు ముడి వేయడం కాకుండా డైరెక్ట్గా మొదలు పెట్టేయండి. ఇలా ఇలా అనేది పట్టా అనేది రావాలి, దాని మధ్యలో స్టోన్స్ అనేవి అంటించాలి కదా. చూడండి ఇలా నీట్గా ఏంటంటే పూస అనేది ఇంకో లైన్ అనేది ఉంది, ఇంకో లైన్ అనేది నీట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది కంప్లీట్గా చేసేయండి రౌండ్గా. ఆ తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి దీంట్లో లోడింగ్ అనేది రావాలి. ఈ లోడింగ్ అనేది నీట్గా ఫస్ట్ పేటింగ్ అనేది వేసుకోవాలి హైట్ కోసం.
చూడండి, ప్రతిదీ ఏంటంటే ఒక స్టిచ్ అనేది వేసి జర్దోసి ముక్క లోడింగ్ అనేది ఒకటి అనేది ఇలా వదిలేయండి. వదిలేసి మరొకటి అనేది దాని పక్కనే ఇలా తీసుకుని ఇంకోటి అనేది స్టిచ్ అనేది పక్క పక్కన లోడింగ్ అనేది నీట్గా రావాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా లోడింగ్ అనేది ఈ సైడ్ నుంచి ఈ క్రాస్ వరకు ఇలా వేసేయండి. ఇలా అనేది ప్రతిదీ కూడా క్రాస్ క్రాస్ అనేది నీట్గా లోడింగ్ అనేది కరెక్ట్గా చేసుకుని ఈ ఇటువైపు ఎలా వేశారో చివరిదాకా సేమ్ అటుపక్క కూడా సేమ్ వేయాలి. ఇలా అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా వెళ్తే చూడండి కంప్లీట్ అయిపోయింది ఈ లోడింగ్ అనేది. ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ వర్క్ అనేది చేస్తున్నాను. స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఈ మధ్యలో వర్క్కి స్టార్టింగ్ లైన్ అనేది మధ్యలోంచి మొదలు పెట్టాలి. ఇలా నీట్గా ఇలా అనేది మొదలు పెట్టండి. ఇలా అనేది నీట్గా ఈ లైన్స్ అనేవి ఇలా ప్రతీది కూడా నీట్గా ఇలా వచ్చేయాలి. తర్వాత ఏంటంటే ఇలా అనేది పట్టాల్లాగా రావాలి. అన్ని లైన్స్ కూడా ఇలాగే ఫాలో అవ్వాలి మీరు నీట్గా. ఇలాగే ప్రతీది కూడా మీరు ఒక పట్టాల లైన్ అనేవి పూర్తిగా కంప్లీట్గా వేసేయండి. చూడండి, ఈ పట్టాలు అనేవి వేసేసిన తర్వాత స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనేది ఒక చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని నీట్గా ఇక్కడ నుంచి చూడండి ఇలా అనేది మొదలు పెట్టండి. రివర్స్లోకి వెళ్ళాలి. చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది నీట్గా ఇలా చూసారు కదా, ఇటు నుంచి స్టిచ్ అనేది మొదలు పెట్టాలి. మొదలు పెట్టాను కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది పేస్ట్ని అనేది. ఇక్కడ చూడండి ఇలా అనేది లోడింగ్ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, చూసారా ఎలా వచ్చిందో. అలా అనేది కంపల్సరీగా పక్క పక్కనే రావాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఇక్కడ, అర్థమైంది కదా. మరి దాని మధ్యలోకి దాని మధ్యలోకి వెళ్ళిపోవాలి మళ్ళీ. చూడండి, లైన్గా కాకుండా దాని సెంటర్లోకి వచ్చిన తర్వాత ఈ స్టిచ్ అనేది రావాలి. మరి దీనికి దీనికి ఇక్కడ ఇక్కడ రావాలి, ఇక్కడ నుంచి మొదలవ్వాలి. ఇలా అనేది మొదలవ్వాలి. అయిన తర్వాత మళ్ళీ మరొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ముడి వేసేసి ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ మొదలవ్వాలి. చూసారా, ఆ రెండింటికి మధ్యలో వచ్చేసింది. మళ్ళీ ఇటు నుంచి ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే ఒక మధ్యలో వస్తే ఒకటి అటు ఇటు రావాలి. ఇప్పుడు చూడండి, అటు ఇటు వేసేది ఇటు అటు రెండు ఉన్నాయి. ఇప్పుడు నేను కుట్టేది దాని పక్కంది చూసారా ఎలా ఉందో. అలా వచ్చిన తర్వాత ఏం చేయాలి మీరు, మరొకసారి దీని మధ్యలోంచి కరెక్ట్గా దీని మధ్యలోంచి ఈ పేస్ట్ని అనేది తీయాలి. చూసారు కదా, ఇక్కడ మళ్ళీ ముడి ముడి వేసాను. వేసేసిన తర్వాత ఏం చేస్తా అంటే జాగ్రత్త చూడండి, ఇటుపక్క చూడండి, ఇటుపక్క అనేది దీంట్లో నుంచి తీసి ఇలా అనేది పట్టాలాగా వేయాలి. పట్టా మీద వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మళ్ళీ దాంట్లో పక్క నుంచి ఇలా తీసుకుని నీట్గా ఇలా అనేది వేసిన తర్వాత దాని మధ్యలోంచి మరి ఇంకోటి తీసుకోండి. ఇలా ఇలా ఇంకో జర్దోసి వేసి ఇలా నీట్గా అన్నీ ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. అర్థమైంది కదా? ఇలా పక్క పక్కన వెళ్తే ఏంటంటే లైన్గా చూడండి, ఇలా పక్కన నుంచి ఇలా వెళ్ళినాక మరొకటి అనేది దాని పక్క నుంచే ఇంకోటి వెళ్ళాలి. వెళ్తే ఇక్కడ ఎండ్ అయిపోయింది వర్క్ అనేది, ఇక్కడ ఎండ్ అయిపోయింది కదా. ఎండ్ అయిపోయినప్పుడు మరొకటి ఏం చేయాలి, ఇక్కడ ముడి వేసేసిన తర్వాత ఈ లైన్ లైన్ వెళ్ళిపోయిన తర్వాత ముడి వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఈ చూడండి దీని పక్కన నుంచి ఇలా మొదలుపెట్టి చూడండి, ఇలా అనేది మొదలుపెట్టి స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మళ్ళీ ఈ సెంటర్లోకి వచ్చేయాలి. సెంటర్ కనిపిస్తుంది కదా, దీని మధ్యలోంచి ఇంకోటి ఇంకోటి అనేది జర్దోసి చిన్న ముక్క వేసి అలా అనేది చేసుకుంటూ వెళ్దామే. మళ్ళీ దీని పక్కన ఇంకోటి ఇలా అనేది నీట్గా చేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా మీకు చ ఏదైతే ఫోటోలో ఉందో అలాగే వర్క్ అనేది వస్తుంది. ఇది చూడండి మళ్ళీ ఇంకోటి అనేది ఇక్కడ ఏం కానీ చూసారా ఎలా అయిపోయిందో. ఇలా మళ్ళీ ఇంకా పక్కన నుంచి వెళ్ళి అలా అనేది తీసుకున్నాను. తీసుకున్నప్పుడు మరొకటి అనేది దాని మధ్యలోంచి దాని మధ్యలోంచి తీసుకుని మరొకటి అనేది వేసాను. చూసారా ఎలా వచ్చిందో. మరో ఇక్కడ ముడి అనేది వేసేవచ్చు, లేదంటే ఇంకోటి అనేది దాని సెంటర్లో నుంచి ఇలా పక్కకి వెళ్ళి ఇంకోటి అనేది ఇలా కుట్టు వేసేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అక్కడ సెట్ అయిపోతుంది. చూసారా ఈ పక్కంతా ఎలా వచ్చాయి చూసారా. సేమ్ అనేది అలాగే సిచ్యువేషన్తో ఈ వర్క్ అంతా చేయాలి. చూడండి నేను వేస్తూ ఉంటాను చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది వేసిన తర్వాత ఇంకోటి దాని పక్కన నుంచి ఒక ఈ లైన్స్ అనేవి కరెక్ట్గా పక్క పక్కనే వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతూ ఉండాలి. పేస్ట్ నుంచి తెలుసు కదా మీకు, సన్న జర్దోసి లోడింగ్ లాగే పక్క పక్క ఆనుకుంటూ ఇలా నీట్గా ఈ వీడియో అనేది ఒకటి నుంచి రెండు మూడు సార్లు చూడండి, ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది. ఇలా చూసారు కదా, ఇలా అనేది నీట్గా పక్క పక్కనే ఆనించుకుంటూ వెళ్తే వర్క్ అనేది ఈజీగా జర్దోసి చిన్న చిన్న ముక్కలు అనేవి కంప్లీట్ చేసేస్తారు. ఇలా నీట్గా చివర్లో ఇలా ఎండ్ ఎండ్ చేసేయాలి. ఎండ్ అయ్యే ప్లేస్లో ఎండ్ అయిపోవాలి. చూసారా ఇక్కడ అనేది నీట్గా వచ్చేసింది. ఇంకా ఇటు నుంచి మళ్ళీ మొదలవ్వాలి. ఇలా అనేది మొదలయ్యి దాని పక్క నుంచి ఇంకోటి అనేది తీసుకుని చూసారు కదా my dear friends, complete అయిపోయింది వర్క్ అనేది. ఎలా వచ్చింది చూసారా, కరెక్ట్గా ఎలా రావాలో వర్క్ అనేది అలా కంప్లీట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి నెక్ అని ఈ పికాక్కి ఏమి వేయాలో చూపిస్తున్నాను చూడండి. దీని తర్వాత ఏం చేయాలంటే పికాక్కి కంపల్సరీగా ఇక్కడ చూస్తున్నారా, ఇది ఈ ముక్కు ఉంది కదా, ఈ ముక్కుకి నీట్గా ఒక సన్న లోడింగ్ అనేది జర్దోసి ముక్కలతో నీట్గా చిన్న చిన్నవి వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనికి అవుట్లైన్ వచ్చినప్పుడు మీకు లుక్ అనేది అసలు ఎలా వచ్చింది అనేది తెలియడానికి అవుట్లైన్ రావాల్సిందే కంపల్సరీగా. ఇక్కడ ముడి వేసేయండి. వేసేయంగానే ఇప్పుడు చూడండి చూడండి కంపల్సరీగా ఏంటంటే ఇక్కడ ఈ లోడింగ్ వేసే ముందు ఇది కన్ను అనేది జర్కన్స్ కోసం ఒక కన్ను ముక్క అనేది నీట్గా ఒక కుట్టు అనేది కుట్టండి ఇలా రౌండ్గా. ఇవి ఇక్కడ స్టోన్ అనేది అతికించాలి. ఈ వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి పికాక్ అవ్వంగానే ఇప్పుడు జర్కన్స్ అనేవి అంటించేయాలి. చూడండి, ఈ జర్కన్స్ అనేవి నీట్గా అంటించడానికి గమ్ అనేది నీట్గా ఇలా పెట్టేసిన తర్వాత, పూర్తిగా పెట్టిన తర్వాత చూపి ఒక్కొక్క జర్కన్ అనేది నీట్గా తీసుకుని ఇక్కడ చూడండి జర్కన్స్ అనేవి ఇలా ఉన్నాయి. ఇక్కడ అనేవి నీట్గా ఇలా పెట్టేసి ఇలా అనేది ఈ సూదిగా అనేది అంటించి ప్రశాంతంగా ఇలా మీరు వేసేయండి. జర్కన్ అనేది అంటించే ఫార్ములా అనేది మగ్గం వర్క్ యాప్లో ఒక బెస్ట్ ఫార్ములా చూపించాను మీకు. ఎక్కడంటే టార్గెట్ క్లా ఫోల్డర్లో ఏదైతే ఏడో వీడియో అనేది చూడండి, టార్గెట్ అని ఫోల్డర్ ఉంటుంది మగ్గం వర్క్ యాప్లో. ఆ యాప్లో మీకు ఒక ఫార్ములా చూపించాను. జర్కన్ అనేది ఎక్సలెంట్గా అసలు అంటించే ఒక మంచి ఫార్ములా అనేది చూపించాను. అలా అనేది మీరు ఫాలో అయిపోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఏంటంటే ఒక్కొక్క జర్కన్ అనేది ఇలా నీట్గా ఫ్రెండ్స్ ఇక్కడ కంప్లీట్ అనేది అయింది వర్క్ అనేది అక్కడ వరకు చూసారు కదా. ఇప్పుడు ఫైనల్గా మిగిలి ఉంది ఎక్కడ చూసారా, ఇది మిగిలి ఉంది ఫైనల్గా. ఇక్కడ నుంచి ఏం చేయాలి, మీరు డైరెక్ట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి జర్దోసిది. ఆ లైన్ అనేది స్ట్రైట్గా ఇలా తీసుకెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా చూడండి చూడండి ఫైనల్ దాకా లాస్ట్ వరకు కంపల్సరీగా ఇలా లోడింగ్ అనేది ఏదైతే జర్దోసి అనేది లైన్ వేసుకోవాలి. ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది ఎలా చేస్తానో చూడండి. స్టార్టింగ్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి దారం అనేది ఇలా తీసి జర్దోసి ముక్క అనేది లోడింగ్ అనేది ఇలా వేయాలి. చూడండి మీకు కనిపిస్తుంది బాగా చూడండి. ఇది నీట్గా దగ్గరకు ఆనిచ్చి వేయాలి. ఇలా చూడండి, ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా ఇలాగే వన్ బై వన్ అనేది వేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా మీకు ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ దాకా చూసారా, ఇలా అనేది తిప్పాను. తిప్పిన తర్వాత నెక్స్ట్ అనేది కూడా ఇలాగే ఇలా అనేది నీట్గా ఇలా తిప్పేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు లోడింగ్ అనేది కరెక్ట్గా రావాలి. ఈ లోడింగ్ అనేది ఈ లోడింగ్ వల్లే వల్లే మీకు పికాక్ అనేది అందమైపోతుంది, అందంగా కనిపిస్తుంది. ఇలా అనేది లోడింగ్ అనేది నీట్గా ఈజీగా మీరు వేసుకోండి. ఇది చాలా లుక్ అనేది ఇస్తుంది. ఒకవైపుకే రావాలి లోడింగ్ అనేది. ఈ పాయింట్ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇలా అనేది ఒకవైపుకే రావాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా ప్రతిదీ కూడా మీరు దగ్గరికి కరెక్ట్ సైజ్ అనేది తీసుకుని ముక్కలు అనేవి మీరు తేడా రాకుండా నీట్గా అనేది వేయండి. అదే ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి చిన్న చిన్న ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకుని నైస్గా ఒక్కొక్కటి అనేది నీట్గా అనేది వేయాలి కంపల్సరీగా. ఇక్కడ చూసారా, ఇలా అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ ఇక్కడ చిన్న సైజ్ అనేది వస్తాయన్నమాట. ఈ చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకుని ఫినిషింగ్గా వేయండి నీట్గా. ఆ చిన్న ముక్కలే లుక్ అనేది ఇస్తాయన్నమాట. చివరి దాకా వేయాలి. ఎక్కడైతే మీకు జర్దోసి కనిపిస్తుందో లోపలిది అక్కడ వరకు కంపల్సరీగా వేయాలి. ఇది ఫైనల్ ముక్క అనేది వేసేసాను. చూసారు కదా, ఇక్కడ అనేది ముడి అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. చూడండి, బ్లౌ ఏదైతే పికాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, వర్క్ అంతా ఎలా వచ్చిందో సేమ్ అనేది ఇలాగే రావాలి. పైన లోడింగ్ కూడా చూడండి ఒకసారి, ఈ లోడింగ్ కూడా నీట్గా అనేది ఇలాగే అనేది రావాలి. సేమ్ సిచ్యువేషన్ అనేది వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఫైనల్గా టచ్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ వేయకపోతే ఈ వర్క్ ఎంత చేసినా బాగుండదు. ఈ విషయం అనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి ఎలా అనేది అవుట్లైన్ వేస్తే నైస్గా వేయండి. అవుట్లైన్ అనేది మంచి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. నీట్గా అనేది ఫినిషింగ్ అనేది రావాలంటే అవుట్లైన్ కుట్టాల్సిందే. ఈ అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత మీకు పూర్తిగా వర్క్ అనేది ఎంత లుక్ అనేది వచ్చిందో మీరే చూస్తారు. కానీ చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, అవుట్లైన్ రావడం వల్ల ఎంత లుక్ అనేది వచ్చిందో. ఈ వర్క్ అనేది మీరు చూస్తున్నారు కదా, నీట్గా అనేది అవుట్లైన్ వేయంగానే దీనికి లుక్ అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఈ వర్క్ అనేది చాలా ఈజీగా మీరు ఒకటి నుంచి రెండు సార్లు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు my dear friends. Okay my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడం అనేది దాని గురించి ఒక వీడియో వస్తుంది. అది ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.